Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే సామెతల గ్రంథం 15 అధ్యాయం 16 వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉందండి. ఏమని అంటే, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెం కలిగి ఉండుట మేలు. ఈ మాట అర్థమైందా? నెమ్మది లేకుండా విస్తారమైన ధనం నీ జీవితంలో ఉండడం కన్నా యెహోవా యందు భయభక్తులతో కూడా కొంచెం నువ్వు కలిగి ఉంటే అదే నీ జీవితానికి మేలు అన్న విషయాన్ని గుర్తించు. ఈనాడు చాలామంది లోకంలో ఉన్న మనుషులు, విశ్వాసులు, వారు ధనాన్ని సమకూర్చుకోవాలి, ఆస్తుల్ని పెంచుకోవాలి అని ధనం కొరకు, సంపాదన కొరకు పాటుపడుతూ ఉన్నారు, ప్రయాసపడుతూ ఉన్నారు. కొన్నిసార్లు దేవుని మందిరానికి దూరం అయిపోతున్నారు. ఆదివారం కూడా మందిరాన్ని మానేసి ఉద్యోగాలు కనుక్కుంటూ ఆ యొక్క ధనాన్ని సంపాదించుకోవడం కొరకు, ధనవంతులుగా అవ్వడం కొరకు ప్రయాసపడుతున్నారు. దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉంటే ఎందుకు, అది వ్యర్థమే కదా. నిజమే, ఈ లోకంలో చాలామందికి చాలా ధనవంతులు ఉన్నారు. వారి జీవితంలో ఏ కొదువ కొరత లేదు. అయినప్పటికీ వారి జీవితంలో ఏం లేదండి, నెమ్మది లేదు. వారికి బోల్డంత డబ్బు ఉన్నప్పటికీ వారి జీవితంలో నెమ్మది లేక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకోవడం, ఎంతోమంది వారి జీవితాల్ని సగంలోనే ముగించడం చేయడం జరుగుతుంది. ఈరోజు నీ జీవితం అలా కాకూడదు. విస్తారమైన ధనం నీ జీవితంలో ఉంటే అది ధన్యకరమైన జీవితం అని అనుకోకు. నీ జీవితంలో నెమ్మది ప్రాముఖ్యం, నీ జీవితంలో శాంతి ప్రాముఖ్యం. దేవుడు అంటున్నాడు, నెమ్మది కలిగి ఉండి నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉంటే ఎందుకు? యెహోవా యందు భయభక్తులు కలిగి కొంచెం కలిగి ఉంటే అదే మేలు అంటున్నాడు. ఈరోజు నీ జీవితంలో కొద్దిగా ధనం ఉందా, కొద్ది ఆస్తి ఉందా, నీ జీవితంలో ఏది ఉందో దాని విషయంలోనే నువ్వు సంతృప్తి కలిగి జీవించడానికి ప్రయత్నించు. దేవుని యందు భయం భక్తి కలిగి జీవించి ఆ కొద్ది వాటిలోనే నువ్వు నమ్మకంగా ఉన్నట్లయితే దేవుడు నీకు గొప్ప వాటిలో కూడా నియమిస్తాడు, గొప్పవి కూడా దేవుడు అనుగ్రహిస్తాడు అన్న విషయాన్ని గుర్తించు. బైబిల్లో సామెతల గ్రంథంలోనే మరొక చోట ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, ధనము శాశ్వతం కాదు, కిరీటము తరతరములు ఉండునా అంటున్నాడు. ధనం శాశ్వతం కాదండి, ఈ లోకం వరకే ఈ డబ్బు, ఈ లోకంలో బ్రతికినంత వరకే ఈ ధనం, కిరీటాలు కూడా ఈ లోకంలో ఉన్నంత వరకే, పేరులు కూడా ఈ లోకంలో ఉన్నంత వరకే. కానీ పరలోక రాజ్యానికి చేరాలి అంటే ధనవంతులు పరలోక రాజ్యానికి చేరరు. కానీ ఎవరైతే దేవుని యందు భయం భక్తి కలిగి జీవిస్తారో, దేవునికి అంగీకారంగా బ్రతుకుతారో వారినే దేవుడు పరలోక రాజ్యానికి చేరుస్తాడు. ఈరోజు నీ జీవితంలో నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉన్నా అది వ్యర్థం అన్న విషయాన్ని గుర్తించి దేవుని యందు భయం భక్తి కలిగి దేవుడు నీకు ఇచ్చిన కొద్ది వాటిలోనే నమ్మకంగా జీవించడానికి ప్రయత్నించు. అటువంటి గొప్ప కృప ప్రభు మనకి దయచేయునుగాక. ఆమెన్.